Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మావోయిస్టులను పట్టిస్తే 8 కోట్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటన ఇచ్చింది సార్. ఇది ఇప్పుడు చాలా మందికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఆపరేషన్ కగర్తో చేసిన ఎన్కౌంటర్లో చాలా మంది చనిపోయారు, చాలా మంది లొంగిపోయారు. ఇప్పుడు కొంతమంది మాత్రమే మిగిలి ఉన్నారు. సో వీళ్ళ కోసం ఇంత ఖర్చు పెట్టడం ఏంటి అని చెప్పేసి చాలా మంది ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఎవరెవరు లిస్ట్ లో ఉన్నారు, ఎవరెవరి పేరు మీద ఎంత ఉంది, ఇప్పుడు ప్రజలు కూడా ముందుకు వచ్చేసి డబ్బుల కోసం వాళ్ళని పట్టించే అవకాశం ఏమన్నా ఉందా సార్?
మావోయిస్టులు ప్రధానంగా 6-7 జిల్లాలకి పరిమితం అయిపోయారని మోడీ కూడా అనౌన్స్ చేశాడు. అందులో వాస్తవం కూడా ఉంది. సో దాదాపు ఇప్పుడు హిడ్మా మరణం తర్వాత చాలామంది పెద్దవాళ్ళు కూడా సరెండర్ అయిపోయారు. సో ఇప్పుడు ఇంకా మిగిలింది చాలా తక్కువ. ముఖ్యంగా ఛత్తీస్గఢ్లో 85% ఖాళీ అయిపోయింది. మధ్యప్రదేశ్లో కంప్లీట్గా వెళ్ళిపోయింది. ఎందుకంటే అక్కడ ఎంఎంసి అంటారు, అంటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ కమిటీ కంప్లీట్గా ఖాళీ అయిపోయింది. అక్కడున్న అనంత్ కానీ తర్వాత రామ్దేర్గా వీళ్ళిద్దరూ తమ అనుచరులతో కలిసి సరెండర్ అయిపోయారు. సో ఇప్పుడు మిగిలినది ఒక స్ట్రాంగ్ నాయకుడు ఎవరంటే బర్సాదేవ. ఆయన కూడా హిడ్మా వాళ్ళ ఊరు. తను ఇప్పుడు ఒకప్పుడు హిడ్మా ఉన్న స్థానంలో తను ఉన్నాడు. అదేంటంటే PLGA, peoples liberation guerrilla ఆర్మీకి సంబంధించిన బెటాలియన్ నెంబర్ 1 కమాండర్గా ఆయన ఉంటున్నాడు. సో ఆయన అరెస్ట్ అవుతాడా లేకపోతే ఎన్కౌంటర్లో చంపేస్తారా అనేది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం మారింది. ఇక నెక్స్ట్ గణపతి 76 ఏళ్ళు, ఆయన ఎక్కడున్నాడు అనేది ఎవరికి తెలియదు. ఈ మధ్యకాలంలో ఆయన నుంచి ఎటువంటి స్పందన కూడా పబ్లిక్గా లేదు. ఇక దేవ్జీ ఉన్నాడు. దేవ్జీ కూడా తర్వాత ఈ హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత దేవ్జీని పట్టించాడన్న ఆరోపణలు వచ్చింది. దాన్ని మావోయిస్ట్ పార్టీ ఖండించింది. ఏదేమైనా అప్పటి నుంచి దేవ్జీ ఏమయ్యాడు ఏంటనేది ఎవరికి తెలియదు. అట్లాగే ఇక్కడ బడే చొక్కారావు ఉన్నాడు, తెలంగాణ స్టేట్ లీడరు. అట్లాగే అక్కడ పాపారావు అనే ఒక ఆయన ఉన్నాడు. ఇట్లా ఇంకొంతమంది అయితే ఉద్యమ నాయకులు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏంటంటే డెడ్ లైన్ దగ్గరకు వస్తుంది, మార్చి 31 కాబట్టి ఈ డిసెంబర్ ఇంకా 1 వీక్ కూడా లేదు. దాని తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలలే ఉంది. సో ఈ 3 నెలల్లో కంప్లీట్గా మావోయిస్ట్ పార్టీ తుడిచిపెట్టేయాలనేది ప్రభుత్వ సంకల్పం కాబట్టి అది జరుగుతుందా లేదా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. ఈ నేపథ్యంలో ఏంటంటే కొత్తగా ఈ మధ్యకాలంలో పెద్ద నాయకులు ఎవరు సరెండర్ కావట్లేదు. బర్సాదేవా ఉన్నాడు, ఇందాక చెప్పిన లీడర్లంతా ఉన్నారు. కాబట్టి వీళ్ళని పట్టుకోవాలంటే సాధ్యం కావట్లేదు. కాబట్టి ప్రజల ద్వారా వీళ్ళని పట్టుకోవాలి. ఎందుకంటే ప్రజల మద్దతు లేకుండా మావోయిస్టులు ఒక రోజు కూడా మనగలిగే పరిస్థితి ఉండదు. అడవుల్లో ఉన్నారన్నా అడవుల్లో కూడా ట్రైబ్స్ ఉంటారు కాబట్టి ఆ ట్రైబ్స్ హెల్ప్ ద్వారానే మావోయిస్టులు ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి లాజిస్టికల్ హెల్ప్ అంటే ఫుడ్ కావచ్చు, లేకపోతే మందులు కావచ్చు, ఇతర ఇతర అవసరాలకి ప్రజల మీదనే వాళ్ళు ఆధారపడాలి. సో అందువల్ల మా ప్రజల్ని కరప్ట్ చేసి ప్రజలకు డబ్బు ఆశ చూపించి వాళ్ళ ఆచూకీ చెప్పమని ప్రజలని మనం ప్రలోభపరిస్తే కొంత పట్టుకోవచ్చు అనే స్ట్రాటజీ ఇంతకు ముందు కూడా ఉంది. ఇప్పుడు అది పెద్ద ఎత్తున అమలు చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా మావోయిస్టులను పట్టిస్తే 8,40,00,000 ప్రకటించారు. అయితే ఇది ప్రకటించింది ఒరిస్సా గవర్నమెంటు. ఒరిస్సా గవర్నమెంటు పోస్టర్లు వేశారు అడవుల్లో. అక్కడ బౌద్ధ డిస్టిక్ అని ఉంది. ఆ బౌద్ధ డిస్టిక్లో పోస్టర్లు పోలీసులు వెళ్ళి పోస్టర్లు వేశారు. ఆ పోస్టర్లు పట్టిస్తే మావోయిస్టుల ఆచూకీ చెప్పండి, క్యాష్ ప్రైజులను గెలవండి అనేది క్యాష్ ప్రైజులు కూడా అనౌన్స్ చేశారు. అందులో గణేష్ ఊకే అని అక్కడ Odisha leader plus central committee member కూడా ఆయన మీద 1,20,00,000, ఆయన్ని పట్టిస్తే 1,20,00,000 ఇస్తామని అనౌన్స్ చేశారు. అట్లాగే Sudarshan alias Bikash, Niranjan Raut alias Nikhil, Rashmita Lenka alias Ankita, Krishna alias Sukru, తర్వాత నీయా అనే ఒక 6 మందికి కలిపి 65 లక్షలు. ఈ 6 మందిని పట్టిస్తే 65 లక్షలు ఇస్తామనేది అనౌన్స్ చేశారు. అట్లాగే ఒక ఇద్దరు లీడర్స్ ఉన్నారు, స్టేట్ లెవెల్ లీడర్స్, వాళ్ళకి 37.5 లక్షలు. తర్వాత వాళ్ళు వచ్చి మిలిటరీ ప్లాటూన్ కమాండర్స్ ఇద్దరు. అట్లాగే ఒక 10 మంది డివిజనల్ కమిటీ మెంబర్లు, వాళ్ళ 10 మందికి ఒక్కొక్కరికి 32 లక్షలు. ఇందాక చెప్పింది మిలిటరీ ప్లాటూన్ ఇద్దరికి ఒక్కొక్కరికి 35 లక్షలు. అట్లాగే ఇక్కడ 10 మందికి ఒక్కొక్కరికి 32 లక్షలు, ఎవరిని ఒకరిని పట్టిస్తే 32 లక్షలు. ఇందాక చెప్పిన స్టేట్ కమిటీలో 65 లక్షలు వచ్చి 6 మందికి ఎవరిని పట్టించినా 65 లక్షలు. ఇలాగా ప్రలోభపరుస్తున్నారని చెప్తాం. దీని మీద ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే ఎవరైనా సరెండర్ కావాలనుకో, సరెండర్ కావాలంటే వాళ్ళు ఎక్కడి నుంచో అడవుల్లో నుంచి రావాలి. ఆ వచ్చే క్రమంలో ప్రజలు చూసి వీళ్ళని పట్టిస్తే మనకి డబ్బులు వస్తుందని వీళ్ళని పోయి పట్టుకొని పోయి ఎవరికన్నా పోలీసులకు అప్పగించి వాళ్ళు వీళ్ళని కాలిస్తే మనకి ప్రమోషన్ వస్తుందనో డబ్బులు వస్తుందనో వాళ్ళు కూడా కాల్ చేస్తే ఎలాగా అంటే సరెండర్ అవ్వాలనుకున్నా కూడా ఒక అవకాశం ఇవ్వాలి. ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఇంకా డెడ్ లైన్ ఉంది, డెడ్ లైన్ దాటినాక ఎలాంటిది ఇస్తే అర్థం చేసుకోవచ్చు. డెడ్ లైన్ ఉంది కదా, ఈ లోపల సరెండర్కి వీళ్ళే పిలిపిస్తున్నారు. మరోవైపు ఇటు పోస్టర్లు వేశారు, ఇంకొక పోస్టర్లు కూడా వేశారు. ఆ పోస్టర్లో మావోయిస్టులకి పిలుపు అని చెప్పి మీరు సరెండర్ అవ్వమని చెప్తున్నారు. సో సరెండర్ అవ్వాలంటే కూడా సేఫ్టీ ఉండాలి. సేఫ్టీ కారిడార్ అంటారు. సేఫ్టీ కారిడార్ని ప్రొవైడ్ చేయాలి. అంటే సరెండర్ అయ్యేటప్పుడు పోలీసులు కూంబింగ్ అవన్నీ లేకుండా ఉండడం అవన్నీ చేయాలి. ఇప్పుడు ఈ పోస్టులు వేస్తే జనాలు డబ్బులు కాసులు పడి వీళ్ళని పట్టిస్తే మనకి డబ్బులు వస్తాయని వీళ్ళని పట్టిస్తే సరెండర్ అయ్యే పరిస్థితి ఉండదు, ప్రాణాలు కోల్పోతారు. అంటే సరెండర్ అవ్వడం కూడా రిస్క్ అవుతుంది. మరి ఇలా ఎందుకు చేస్తున్నారు అనేది అంటున్నారు. అందుకని ఇప్పుడు మావోయిస్టులు సరెండర్ అవ్వాలంటే ఏం చేస్తున్నారంటే ఆ ఏరియాలో ఉండే ప్రముఖ జర్నలిస్టులు కావచ్చు, లేకపోతే యూట్యూబ్ ఛానళ్ళ ఓనర్లు కావచ్చు, వాళ్ళని పట్టుకొని వాళ్ళని కెమెరాలు తీసుకురమ్మని, వాళ్ళని కూడా ట్రావెల్ కమ్మని, వాళ్ళతో కలిసి బయటకు వస్తున్నారు. మనం చాలా ఈ మధ్యకాలంలో చూసాం, ఆసన్న దగ్గర నుంచి చాలామంది అదే పద్ధతిలో చేస్తున్నారు. మొన్నొచ్చిన రామ్దేవ్ కానీ, అంతకుముందు అనంత్ కానీ వీళ్ళు కూడా అదే పద్ధతిలో చేశారు. ఎందుకంటే ఈ భయం ఉందన్నమాట. ఇన్ఫార్మర్లు ఉండొచ్చు, వీళ్ళంటే కోపం ఉండే వాళ్ళు ఉండొచ్చు, లేదా డబ్బులు కాసిపడే వాళ్ళు ఉండొచ్చు. వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు వచ్చే క్రమంలో వాళ్ళ మీద అటాక్ చేయడం కావచ్చు, లేకపోతే వాళ్ళని పట్టి పోలీసులకు అప్పగించడం కావచ్చు చేసే అవకాశం ఉంది. కొంతమంది పోలీసుల్లో కూడా కోపం ఉండే అవకాశం ఉంది వాళ్ళ పట్ల, వాళ్ళ అనుచరుల్ని వీళ్ళు చంపారని చెప్పి, సహచరులను చంపారని చెప్పి. సో అందుకని సరెండర్ అవ్వడం కూడా వెరీ రిస్క్ అనమాట మావోయిస్టులకి. సో అందుకని ఈ మధ్య ఈ జర్నలిస్టులను పట్టుకొని వాళ్ళ ద్వారా సరెండర్ అవుతున్నారు. ఇప్పుడు ఇలాగా క్యాష్ ప్రైజ్ ప్రకటించడం వల్ల అది ఇంకా రిస్క్ లేక వెళ్ళిపోతుంది. ఎందుకంటే చాలామంది డబ్బులు వస్తుందంటే ఏమన్నా చేసేవాళ్ళు ఉన్నారు. ఇది అందులో డబ్బు తక్కువ కూడా కాదు, మొత్తం 8,40,00,000, ఒక్క గణేష్కే 1,22,00,000. సో మిగతా 6 మందికి ఒక్కొక్కరికి 65 లక్షలు, ఇంకొక ఇద్దరికి 37 లక్షలు, ఇంకొక 10 మందికి 32 లక్షలు. అంటే కింది స్థాయిలో 32 లక్షలు ఉంది, పై స్థాయిలో 1,20,00,000 ఉంది. మరి ఈ స్థాయిలో ఉన్నప్పుడు ప్రజలు పట్టించేసే అవకాశం ఉంది. వాళ్ళు నిజంగా అడవుల్లో పోరాడుతుంటే పట్టించినారంటే అదొక పద్ధతి. అటు కాకుండా వాళ్ళు సరెండర్ అవ్వడానికి ట్రై చేస్తే పట్టిస్తే కష్టం కదా అనే విమర్శలు అయితే ఉన్నాయి. ఏదేమైనా అక్కడైతే ఒరిస్సా గవర్నమెంట్ ఇది మేము కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకే చేశామని ఆ బౌద్ధ జిల్లా ఎస్పీ సార్థక్ రాయ్ మీడియాతో మాట్లాడాడు. కేంద్ర